Hi friends, welcome back to our channel I N B jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వందల పదిహేను స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీ కోసం ఇటీవల నోటిఫికేషన్స్ అనేవి జోన్ల వారీగా విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేసిన తర్వాత అందరికంటే ముందుగా మన ఛానల్లో మీకు నేను అన్ని వివరాలు కూడా చెప్పాను. ఏ జోన్లో ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాలి, అన్ని వివరాలు కూడా మీకు నేను చాలా వీడియోస్లో చెప్పడం అయితే జరిగింది. చాలామంది ఈ జాబ్స్కి అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు చాలామంది ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మెరిట్ లిస్టులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని నాకు తరచుగా అడుగుతున్నారు. ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలాగే చాలామంది ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చేరే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయో నా లేదో నాకు తెలియజేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. ఫ్రెండ్స్, మీకు నేను నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే సమయంలో అందరికంటే ముందుగా చెప్పాను. జనవరి ఒకటవ తేదీన ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మీకు వీడియో రూపంలో చెప్పడం అయితే జరిగింది. అప్పుడు అఫీషియల్గా వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను. దాని ప్రకారమే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పైవ తేదీన ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రిలీజ్ చేయండి అని చెప్పి ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. జోన్ల వారీగా అప్పుడు మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేయడం ప్రారంభించారు. దాని ప్రకారం చూసుకున్నట్లయితే Directorate of Public Health and Family Welfare మరియు డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్లో ఈ జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. అప్పుడు మనకు ఒక షెడ్యూల్ కూడా ఇందులోనే ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం మనం చూసుకుంటే నోటిఫికేషన్స్ అనేవి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి రిలీజ్ చేయాలని చెప్పారు. అంటే అన్ని జోన్లలో కూడా ఆ తేదీ నాటికి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసి ఒక పదిహేను రోజుల వరకు కూడా అప్లికేషన్స్ అనేవి క్యాండిడేట్స్ నుంచి తీసుకోండి అని చెప్పి ఆ ఆర్డర్స్లో మెన్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం చూసుకుంటే జనవరి పదిహేనవ తేదీ వరకు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవడానికి చివరి తేదీ ఇవ్వాలి. కానీ కొన్ని జోన్లలో రెండవ తేదీ మూడవ తేదీ నాటికి ఫుల్ నోటిఫికేషన్స్ అనేవి బయటకు రావడం జరిగింది. కాబట్టి అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా జనవరి పదిహేడవ తేదీ వరకు కూడా టైం అయితే ఇవ్వడం జరిగింది. జోన్ త్రీలో అనుకుంటాను జనవరి పద్దెనిమిది వరకు కూడా అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు. కానీ ఫస్ట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్ కూడా జోన్ త్రీలోనే వచ్చింది. కానీ మధ్యలో హాలిడేస్ అనేవి వచ్చాయి ఫెస్టివల్ సందర్భంగా. కాబట్టి జనవరి పద్దెనిమిది పదిహేడు తేదీల వరకు కూడా అప్లికేషన్స్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది క్యాండిడేట్స్ నుంచి. అయితే అప్లికేషన్స్ అనేవి వచ్చిన తర్వాత వాటిని వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఇనెలిజిబుల్, ఎవరు ఏ డాక్యుమెంట్స్ పెట్టారు అవన్నీ కూడా చేసుకోవాలి. దానికి సంబంధించి చూసుకుంటే జనవరి పదిహేడు నుంచి జనవరి ఇరవై మూడవ తేదీ వరకు కూడా ఆ యొక్క స్క్రూటినీ ప్రాసెస్ చేయండి అని చెప్పి ఆర్డర్స్లో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ వరకు చూసుకుంటే మనకి డేట్స్ ప్రకారం జనవరి ఇరవై మూడు వరకు కూడా ఉంది. ఇప్పుడు ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు అయితే విడుదల కావాల్సి ఉంది. అయితే జ ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు అనేవి ఎప్పుడు రిలీజ్ చేయాలి అంటే జనవరి ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ పైన ఏమైనా అబ్జెక్షన్స్ అనేవి జోన్లలో ఉన్నట్లయితే అప్పుడు జనవరి ఇరవై ఐదు నుంచి జనవరి ఇరవై ఏడవ తేదీ వరకు కూడా క్యాండిడేట్స్ వారి యొక్క గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అంటే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరి యొక్క పేర్లు ఉంటాయి. అలాగే వాళ్ళు రిజర్వేషన్ ఏంటి, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి, మేలా ఫిమేలా, వారికి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా, ఉంటే ఎన్ని వెయిటేజీ మార్కులు వస్తున్నాయి, అదేవిధంగా వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ కూడా యాడ్ చేశారా, యాడ్ చేయకపోతే ఏదైనా మిస్ అయిన డాక్యుమెంట్ ఉందా, అవన్నీ కూడా ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉంటాయన్నమాట. సో మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీ పేరు ఎదురుగా ప్రొవిజనల్ మెరిట్లో మెరిట్ లిస్ట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మీరు చెక్ చేసుకుంటారు. ఏదైనా మీరు సబ్మిట్ చేసి అందులో యాడ్ చేయలేదని వచ్చినా, లేదన్నట్లయితే ఏవైనా తప్పులు ఉన్నట్లుగా మీరు గమనించినట్లయితే మీరు ఎక్కడైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అక్కడికి వెళ్ళి అబ్జెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అయితే పట్టుకుని వెళ్ళాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్త్ సర్టిఫికేట్ పెట్టారు కానీ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో టెన్త్ సర్టిఫికేట్ ఎన్క్లోజ్ చేయలేదని ఇస్తే ఆ సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఆ విధంగా అన్నమాట. సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో అందరి పేర్లు ఉంటాయి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉంటే జాబ్ వచ్చినట్టు కాదన్నమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఫిబ్రవరి సారీ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తామని ఈ షెడ్యూల్ ప్రకారం ప్రకటించడం అయితే జరిగింది. ఫైనల్ మెరిట్ లిస్ట్లో పేరుంటే జాబ్ వచ్చినట్టు కాదు, సెలక్షన్ లిస్ట్లో పేరుంటే జాబ్ వచ్చినట్టు. సో ఇది మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయితే సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత జనవరి ముప్పై జనవరి ముప్పై ఒకటి తేదీల్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఈ షెడ్యూల్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళకి వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం ఈ షెడ్యూల్ ప్రకారం మనకి వీళ్ళు కానీ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసినట్లయితే ఈ మంత్ ఎండింగ్కే ఎవరికైతే జాబ్స్ వస్తాయో తెలిసిపోతుందన్నమాట. అయితే అప్లికేషన్స్ అనేవి రిసీవ్ చేసుకోవడానికి ఒక టీ టూ డేస్ ఎక్స్ట్రా తీసుకున్నారంటే జనవరి పదిహేడు వరకు కూడా తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క మెరిట్ లిస్టులు, ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు ఇవే తేదీకి రిలీజ్ చేయొచ్చు, లేకపోతే ఒకటి రెండు రోజులు అటు ఇటు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలా వరకు కూడా ఈ యొక్క డేట్స్ ప్రకారం రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేయడానికి వాళ్ళు భావిస్తారు. కానీ జోన్ల వారీగా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ అప్లికేషన్స్ అయితే వస్తుంటాయి కాబట్టి కొంచెం డిలే అయితే అవుతుంది. అయితే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు, ఫైనల్ మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు మీరు ఏ వెబ్సైట్లో చూడాలంటే నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఏ వెబ్సైట్లో పెట్టారు, C F W dot A P dot N I C dot in అనే వెబ్సైట్లో పెట్టారు కాబట్టి అదే వెబ్సైట్స్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఆ జోన్కు సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ వెబ్సైట్స్లో కూడా కొన్నిసార్లు పెట్టచ్చు, కానీ C F W dot A P dot N I C dot ఇన్లోనే ఎక్కువగా పెట్టే అవకాశం ఉంటుంది. సో ఏదైనా జోన్కి సంబంధించి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది అప్డేట్ చేసిన తర్వాత మీకు నేను ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను. తర్వాత మిగతా జోన్లకు సంబంధించి కూడా అదే వెబ్సైట్స్లో పెడతారు, చెక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. అందులో కూడా ఈ మెరిట్ లిస్టులు అనేవి మీకు నేను తప్పనిసరిగా షేర్ చేస్తాను. Thank you for watching.